ఎంత కష్టపడినా వెయిట్ తగ్గడం లేదా? ఇవిగో టాప్ సీక్రెట్స్. బరువు తగ్గాలంటే తిండి మానేస్తే సరిపోదు. ఫ్యాట్ డయట్, ఉపవాసం అంటూ కడుపు మార్చుకుంటే కూడా సరిపోదు. ఇంట్లో పని అంతా చేస్తున్నాంగా, ఏదో కొద్దిగా వాకింగ్ చేస్తున్నాంగా అంటే సరిపోదు. ఊపికి సలపన పనులు అస్సలు టైం దొరకడం లేదు. ఇంకెక్కడి ఎక్సర్సైజ్లో అంటూ నిట్టిరుస్తూ సరిపోదు. మరి అధిక బరువును తగ్గించాలనుకుంటే ఏం చేయాలి? పదండి, కొన్ని ముఖ్యమైన చిట్కాలతో సహా ఇంట్రెస్టింగ్ సీక్రెట్లు తెలుసుకుందాం. ముందు అసలు బరువు ఎందుకు తగ్గాలి, దానిపై అవగాహన ఉండాలి. మన శరీరం, మన ఆరోగ్యం, దాన్ని ఎలాగైనా కాపాడుకోవాలి. ఫిట్గా ఉండాలని సంకల్పం ఉండాలి. ఎంత బరువు అధికంగా ఉన్నాము, ఎంత తగ్గాలి, మన BMS mass index ఎంత అనే లెక్కలు గమనించుకోవాలి. చివరిగా తగ్గాల్సిన బరువు, సమయం, దీనికి సంబంధించి ఒక నిర్దిష్ట ప్లాన్ చేసుకోవాలి. ఇది నిపుణుల ద్వారా కానీ వ్యక్తిగత అవగాహన ద్వారా కానీ చేసుకోవచ్చు. బరువు తగ్గడానికి కారణమైన అలవాట్లను మార్చుకోవాలనే బలమైన కోరిక ఉందా లేదా అనేది నిర్ధారించుకోవాలి. నా శారీరక శ్రమ, వ్యాయామ అలవాట్లను మార్చడానికి సిద్ధంగా ఉన్నానా అనేది ప్రశ్నించుకుని నిర్ణయించుకొని ముందుకు సాగాలి. అలాగే ఏదో మంత్రం వేసినట్లు బరువు తగ్గడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా సాధ్యం కాదు. మన బరువును బట్టి ఎంత సమయంలో ఎంత బరువు తగ్గవచ్చు అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఓపిగ్గా దీర్ఘకాలంతో పాటు బరువు తగ్గాలనే నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. దీన్ని యాక్షన్ గోల్, రిజల్ట్ గోల్ అనే రెండు రకాలుగా డివైడ్ చేసుకోవాలి. ప్రతిరోజు 30 నిమిషాలు నడవాలి, ఇది యాక్షన్ గోల్. 4.5 కిలోగ్రాములు తగ్గాలి అనేది రిజల్ట్ గోల్. జీవనశైలిలో మార్పులు చేసుకోవడం, తీసుకునే ఆహారంపై దృష్టి పెట్టడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. ప్రతిరోజు నడకతో పాటు యోగా, ఏరోబిక్ ఎక్సర్సైజ్ చేయవచ్చు. అవసరమైతే జిమ్ ట్రైనర్ శిక్షణలో కొన్ని కఠినమైన వ్యాయామాలు కూడా చేయాలి. లోకలరీ ఫుడ్, హై ప్రోటీన్లు, సమతుల్య ఆహారం తీసుకోవాలి. ఒత్తిడికి దూరంగా ఉండాలి. ఒత్తిడిని నియంత్రించుకోవడానికి అవసరమైతే ఆరోగ్య సంరక్షణ నిపుణులతో మాట్లాడండి. ఒత్తిడిని తగ్గించడం వల్ల దీర్ఘకాలిక ఆరోగ్యకరమైన జీవనశైలిలో మార్పులు చేసుకోవచ్చు. రోజుకు కనీసం 4 లీటర్ల నీళ్లు, చక్కని నిద్ర చాలా అవసరం. దీర్ఘకాలంలో వారానికి 0.5 నుండి 1 కిలోగ్రాం తగ్గాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీని ప్రకారం ప్రతిరోజు తీసుకునే క్యాలరీలతో పోలిస్తే 500 నుండి 750 క్యాలరీలు ఎక్కువగా బర్న్ చేయాలి. ఎక్కువగా పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు తినాలి. క్యాలరీలు తక్కువ, ఫైబర్ అధికంగా ఉండేలా కడుపు నిండా తినవచ్చు. ఆకలితో ఉండాల్సిన అవసరం కూడా లేదు. రోజుకు కనీసం 4 సార్లు కూరగాయలు, 3 సార్లు పండ్లు తినండి. భోజనాల మధ్య మీకు ఆకలిగా అనిపిస్తే పండ్లు, కూరగాయల సలాడ్ కూడా తినవచ్చు. Brown rice, barley, whole wheat bread, మిల్లెట్స్తో చేసిన ఆహారం, ఇంకా olive oil, vegetable oils, avocado, nuts, nuts butters, nuts oils వంటి ఆరోగ్యకరమైన కొవ్వులను తీసుకోవాలి. చక్కెర పదార్థాలకు పూర్తిగా నో చెప్పాలి.
ఫాస్ట్ ఫుడ్, కూల్ డ్రింక్స్ను అస్సలే ముట్టుకోవద్దు. ప్రతి ఆహారం ముద్దను ఆస్వాదిస్తూ, రుచిని ఎంజాయ్ చేస్తూ చక్కగా నమిలి మింగండి. అంతే తప్ప హడావిడిగా అసలు ఆహారం తీసుకోకూడదు. మరీ ముఖ్యంగా భోజనం చేసేటప్పుడు టీవీ అలాగే ఫోన్కు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. 4 రోజులు చేసి ఫలితం రాలేదని నిరాశపడకూడదు. పట్టుదలగా బరువు తగ్గిన వారిని చూసి ఇన్స్పైర్ అవ్వాలి. బరువు తగ్గడం వలన అందం మాత్రమే కాదు, ఆత్మవిశ్వాసము కూడా పెరుగుతుంది. ముఖ్యంగా లైఫ్ స్టైల్ డిజార్ నుండి బయటపడవచ్చు. కీళ్ల నొప్పులు, గుండె జబ్బులు, టైప్ 2 డయాబెటీస్ రాకుండా జాగ్రత్త పడవచ్చు. అయితే వెయిట్ లాస్ జర్నీని ప్రారంభించే ముందు వైద్యుడిని సంప్రదించి అంతర్లింగాన్ని ఏవైనా సమస్యలు ఉన్నాయా అనేది తనిఖీ చేసుకుని తగిన సలహాలు, సూచనలు తీసుకోవడం మాత్రం తప్పనిసరి.